రాష్ట్ర వ్యాప్తంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. శివాజీ విగ్రహాలకు పూలమాలలతో నివాళులర్పించి భారీగా ర్యాలీలు నిర్వహించారు. శివాజీ అలంకరణలతో చిన్నారులు అలరించారు. డీజే పాటలు, డోలు చప్పుళ్లకు అనుగుణంగా యువత కాలు కదిపారు. జై భవానీ, జై శివాజీ నినాదాలు మారుమోగుతూ ఉండగా కాషాయ జెండాల రెపరెపలతో ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. శివాజీ పోరాట స్ఫూర్తిని యువత ఆదర్శంగా తీసుకోవాలని నేతలు సూచించారు.
హైందవ ధర్మ వీరుడు, మరాఠా సామ్రాజ్య యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ 395వ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా వైభవోపేతంగా సాగాయి. శివాజీ విగ్రహాలకు పూలమాలలతో నివాళులు అర్పించి ర్యాలీలు, ప్రదర్శనలు నిర్వహించారు. సనత్ నగర్, న్యూ బోయగూడ, రామ్గోపాల్పేట, అమీర్పేట తదితర ప్రాంతాల్లో వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ శివాజీ పోరాట స్ఫూర్తిని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. చిన్నపిల్లలు శివాజీ వేషధారణలతో ఆకట్టుకోగా యువత భారీ డోలు వాయిద్యాలు, నృత్య ప్రదర్శనలతో హోరెత్తించారు. కొంపల్లిలో శివాజీకి అంజలి ఘటించిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద తాను నమ్మిన ధర్మాన్ని పాటిస్తూనే ఇతర మతాల పట్ల లౌకికత్వాన్ని ప్రదర్శించారని కొనియాడారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తదితరులు నివాళులు అర్పించారు. సికింద్రాబాద్ తిరుమలగిరిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ శివాజీని యువత ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. జిల్లాల్లోనూ శివాజీ జయంతి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. వికారాబాద్ జిల్లా అనంతగిరి పద్మనాభస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి శివాజీ ర్యాలీ ప్రారంభించారు. గరిగేటపల్లి, వికారాబాద్, చిట్టంపల్లి, వనంపల్లి మీదుగా వెల్చల్ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముగించారు. మెదక్లో కోదండ రామాలయం నుంచి రామ్దాసు చౌరస్తా వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక, మిరుదొడ్డి, ఆరేపల్లి మండల కేంద్రాల్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శివాజీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. యాదాద్రి జిల్లా భువనగిరిలో హిందూ వాహిని ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. హనుమాన్వాడ నుంచి నల్గొండ చౌరస్తాలోని శివాజీ విగ్రహం వరకు నిర్వహించిన ప్రదర్శనలో డీజే పాటలకు యువత ఉత్సాహంగా కాలు కదిపారు. మిర్యాలగూడలో శివాజీ విగ్రహాన్ని పల్లకిలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. నాగర్ కర్నూలు జిల్లా ఐతోల్ గ్రామంలో కొత్తగా ఏర్పాటు చేసిన శివాజీ విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, సినీ దర్శకుడు నాగశ్విన్ ఆవిష్కరించారు. అంతకుముందు గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించగా నాగశ్విన్తో విద్యార్థులు సరదాగా సెల్ఫీలు దిగారు.